Hi hello welcome back to Saraswathi smile. ఈరోజు వీడియో ఏంటంటే మా పెదనాన్నతో వీడియో. అయితే ఈయన్ని ఇంటర్వ్యూ చేస్తున్నాయి, నేను ఎలా చేస్తున్నాను అనేది ఈ వీడియోలో అయితే ఉంది. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఒకసారి అయితే మొత్తం వీడియో మొత్తం చూడండి.
వచ్చాడు మా పెదనాన్న ఇప్పుడే.
ఆయన గోంగూర వేసాడంట, ఆ గోంగూర చూపించడానికి నన్ను తీసుకెళ్తున్నాడు ఇప్పుడు వాళ్ళ ఇంటికి.
రా రా, ఇక్కడ చెట్టు కింద కూర్చుందామా?
అయితే
కూర్చుందాంపా.
ఉమ్, రా.
ఒకసారి అయితే ఈ వీడియో మొత్తం చూడండి.
బిల్లంగి చెట్టు కూడా పుట్టింది కానీ ఏడేయాలి దీన్ని.
ఉమ్, ఉమ్.
అలా ఆప్సెట్ లేకుండా ఆడేస్తే బాగుండు.
ఇప్పుడు వరకు ఉమ్, ఇప్పుడు వరకు ఎక్కడికి పోయినావు?
ఎవరు చేలే పోయి భోజన బియ్యం గింజలు ఎత్తుకొని వచ్చాం.
ఆ, ఆహా. బియ్యం అంటే ఇప్పుడు ఇస్తున్నారా ఏంది? ఇప్పుడు ఇస్తున్నారా ఏంది? ఆ.
ఇప్పుడంటే మేము పోలే, దోశలకు చాలే.
ఆహా, తీసుకురాలా.
ఎందుకని
అయితే ఏంది ఆ, గుమ్మడి చెట్లు అవి నాటలేదు ఏంది ఈసారి?
అల్ల కావాలో రెండు చెట్లు నాటినాడు ఐదాళ్ళు అమ్మండి.
ఆ,
యాని నీళ్ళు పది పద్నాలుగు చెట్లు నాటి ఐదు ఆళ్ళు లేదంటే రెండు మూడు చెట్లు ఏం చాలుతాయని.
ఆ, ఆ.
నీళ్ళు బాగా అల్లుకున్నాయి.
అందరు అడుగుతా ఉన్నారు పెదనాన్న, ఎటు పోయిండు మీ పెదనాన్న కనపలే.
నీళ్ళు నీళ్ళు బాగా అల్లుకున్నాయి ఇలా అంతలాక.
ఆ. ఉహుం.
ఏడు అల్లు ఆడింది
అదేలే, బాగుంది అసలు చల్లగా వాతావరణం కూడా.
కానికి అది ఏ రెండో ఒకటన్నా పుట్టదు.
ఉమ్.
అయితే ఆయనది
మీ ఇంట్లో గోంగూర ఉందంటనే?
అలాంటి కానీ దాని చూడరాదు రోటికి అండి
ఆ, చూపిద్దుపా చూపిద్దుపా.
మెత్తంగా ఉండేది పోయి ఆయన ఎట్ట ఎట్ట ఉడుకుద్దో ఉడకదు చూడు మళ్ళా.
ఉమ్, కొయ్యాలి. అవునా? తెల్ల గోంగూర లేకపోతే తెల్ల గోంగూర?
మన మామూలుగా గోంగూర అది తెల్లదే అండి,
ఆహా, అంటే తెల్ల ఎర్ర గోంగూర ఉంటుంది కదా, మామూలు గోంగూరే.
అది కాదు మన గోంగూరే అది.
ఓ.
నువ్వు అన్నట్టు చీలికలు గోగాకు ఇది మన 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 గోగాకు చీలికలు పడతాయి చూడు, అయ్యే ఈ చెట్లు మెత్తంగా ఉండేది కోసుకో.
ఉమ్. ఉమ్. ఉహుం. అంజమ్మకు పంపించినావా మరి గోంగూర?
ఏంది వాళ్ళు తింటున్నాడు.
నిన్న పిలుస్తుంటే పలకలేదు ఎందుకు? ఉదయం పిలిచా నిన్ను.
నాకింద్రాలే, ఆహా నాకింద్రాలే ఎవరు అన్నారు పిలిచినావు అది
ఆ, ఎంత ఎన్నిసార్లు పిలిచా. ఆ, ఆ, అవును, పిలిచి పిలిచి ఇంక వదిలేసిన. మళ్ళీ అక్కడికి వచ్చి నువ్వేందో బాక్స్ పట్టుకొని పోతా ఉంటే పిలిచా, అయినా తల వంచుకొని పోతా ఉన్నావు.
ఆడికి వాడికి ఎంత పోయినా పోయింది ఇవాళ.
ఆ, ఉమ్. ఉహుం. ఇది కదా మరి, ఊరు వచ్చినప్పుడల్లా మన ఇద్దరం వీడియో దిగుతుందా? ఉమ్.
ఎవరో ఎవరమ్మంటే మా తాత అని చెప్పు.
మా తాతని ఎందుకు చెబుతా, మా పెదనాన్నని చెబుతున్నా. ఆ?
తిరుతమ్మకు మనవరాలంట మన పాప తిరుతమ్మకు
ఏ తిరుపతమ్మకు? ఆహా, ఎవరికి? ఓహో, వాడికి ప్రసన్నకా? ప్రసన్నకా? ఉమ్. ఇప్పుడు వెళ్ళి చూసి రావాలనా? ఇప్పుడు వెళ్ళి చూసి రావాలనా నువ్వు?
పోయింది. మేము పోతున్నాం ఆడికి, ఈడికి వస్తేనే బెజవాడ ఎవరు పోతుంది ఇప్పుడు?
ఉహుం. ఇప్పుడు నువ్వు బెజవాడ పోతున్నావు.
నీళ్ళు పోసుకొని తీసుకొని వస్తారంట నీళ్ళు.
ఉహుం. ఇప్పుడు అడిగి రావడానికి పోతున్నావా?
ఆడ ఆడనే ఉండంటలే
ఉమ్. దగ్గర మాట వినపడద్దా పెదనాన్న?
దగ్గర అయితే
ఆ, దూరం నుంచి అయితే ఎన్నిసార్లు పిలిచినా.
అవే ఇంకా
పెదనాయన పెదనాయన ఆ మాట వినిపించిందే?
అదే
ఇప్పుడు వినిపించిందే? దసరా పండగకు తినరు మరి, మేము ఎప్పుడు తినంగా.
అది తినకూడదు అసలు.
ఇప్పుడు రేపు తెచ్చుకుంటున్నావా? తెచ్చుకోవట్లేదు, తెచ్చుకోవు కదా.
దశరథ దశరథ మహారాజు దశరథ మహారాజు
కాదు, రేపు కార్తీక ఇది గాంధీ జయంతి దసరా ఒకే రోజు వచ్చింది కదా, మరి గాంధీ జయంతి రేపు.
ఇది ఇప్పుడు అది కూడా ఒకసారి
అవును అవును. అయితే రేపు మా మటను అవి తినకూడదు కదా, నాన్ వెజ్ ఏం తినకూడదు కదా, మరి ఏం చేసుకోవాలా మనము?
మనం ఏం చేసుకొని పరవాన్నం చేసుకొని అన్నం వండుకుని తిని మరి ఇంకేంది.
అన్నం వండుకొని పరమాన్నం చేసుకొని మీ ఇంటికి వచ్చామా మేము?
రా రా, నువ్వు మళ్ళీ రాకపోయావు మరి.
వచ్చామా? మేము అందరం వస్తాం, ఇంట్లో వాళ్ళందరం.
రాండి ఏంది అందరూ వచ్చే మటుకు ఏంది ఇప్పుడు అది కాదు, రెండు రెండు ప్యాకెట్లు తెచ్చిన ఇంకా సభ్యము అవి తెస్తా, నువ్వు రాకుండా కానీ ఉంటివా ఇంకా
భయపడవు. <laughs> సరే అందరం వస్తాంలే, అత్త వాళ్ళు అందరూ వస్తుందంట, అందరం వస్తాము.
రాండి రాండి.
మీ ఇంట్లోనే భోజనాలు రేపు మధ్యాహ్నం. ఏమి ఇంకా నాన్ వెజ్ అంటూ ఏది ఉండదు కదా, నాన్ వెజ్ ఏం తినకూడదు కదా రేపు.
ఏమమ్మా
గాంధీ జయంతి రోజు చికెన్లు మటన్లు తినకూడదు కదా.
అసలు నిజమే అసలేమో
మీ ఇంట్లో పరమాన్నం తింటాం మేము, ఓకేనా?
రా
సరే అయితే వచ్చి మీ ఇంటికి వచ్చి తినేసి వస్తాం.
తీగలు
ఇప్పుడు వరకు ఎక్కడికి పోయినావు నువ్వు?
ఎప్పుడు చేయలేకపోయినా ఆడికి పోయినా రెండు రెండు చెట్లు, ఒక చెట్టు కొట్టి ఇంత ఇంతలా ఉండయి తీగలు అల్లుకొని కింద అన్నీ మన పేడతట్లు వెళ్ళి తీగలు.
ఏం చేసి వచ్చినావు? ఈతయా? ఏం తీగలు? ఆహా, అవి కొట్టి ఇప్పుడు తీ వచ్చినవా?
ఇలా రేపు ఏం చేయను ఇవన్నీ
అయితే ఇప్పుడు రేపు అంజమ్మ వాళ్ళు వాళ్ళు వస్తారా పండగకు? రేపు అంజమ్మ వాళ్ళు వస్తారా?
ఏమో వచ్చింది నాకు నమ్మకం లేదు.
రమ్మనిలే, నువ్వు రమ్మని పిలవలేదా?
రమ్మని వద్దన్నా ఏమో ఏమవుతారు.
ఏమో పిలవలేదేమో. పెదనాన్నతోటి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసొస్తా. గోంగూర వేసాడంట, గోంగూర చూద్దు రమ్మని తీసుకెళ్తున్నాడు. అదిగో గోంగూర అంట వాళ్ళ ఇంట్లో ఉంది. ఏంది ఇంత ఈ గోంగూరలు ఏంది ఇంత పెద్ద పెద్ద చెట్లు అయినాయి పెదనాయన?
ఇదిగో ఇది సందు కింద ఇది ఇది పోయి ఇది ఇది మెత్తడిది ఇది
ఏంది ఇంత పెద్ద చెట్లు? ఇప్పుడు కొయ్యొద్దులే, ఇప్పుడు కొయ్యొద్దులో, పెద్ద పెద్ద చెట్లే.
ఇది పోయి మెత్తంగా ఉంటుంది. అది కొసది.
ఇప్పుడు వద్దు, రేపు ఉదయం కోద్దాంలే.
సరేలే.
ఏంది ఇంత పెద్ద చెట్లు అయినాయి?
పడ్డ చెట్టు పొడి చెట్లు
ఆహా, మీరు వేసినాయి కాదా? ఓ పెద్ద పెద్ద చెట్లు అయిపోయాయి.
ఇట్లా పండి రాలినాయి అదరు
ఇంకేమేమి మొక్కలు ఉన్నాయి చూద్దాం మీ ఇంట్లో.
ఇది బాగా పోస్తుంది నందివర్ధనమ్మ. అమ్మ ఇచ్చిందే నువ్వు తెచ్చినవా? ఇది రోట్లో ఏమి ఇప్పుడు ఎట్ట రుబ్బుకుంటారు ఏదన్నా?
ఏముంది? ఏం లేదు.
ఆహా, ఇప్పుడు ఏదన్నా రుబ్బుకోవాలనుకో
యాంది చెట్టు అటాడుగా పడిపోయింది.
ఎట్ట పడిపోయింది? అటు పడిపోయిందా? ఇవన్నీ మా పెదనాన్న వాళ్ళ ఇంట్లో గోంగూర చెట్లు చూడు అసలు ఎంత పెద్ద పెద్ద గో ఏం పెదనాన్న?
అలాగే ఒక ఉరకేసింది ఆ చెట్టు. అలాగే అది గోవు చెట్టు.
ఇదేంది ఎండిపోయింది? ఇది చూడు అసలు ఎంత పెద్ద పెద్ద చెట్లు అయిపోయినాయో. ఓ వీళ్ళ ఇంట్లో పిల్లి కూడా ఉంది, బుడ్డ పిల్లి. ఈ గోంగూర చెట్లు మా పెదనాన్న వాళ్ళ ఇంట్లో ఇంకా చెట్లు ఉన్నాయిలే, చూసొద్దాం. ఈ పాములు రాకుండా ఉండే చెట్లు. ఇదిగో ఇవన్నీ మా పెదనాన్న వాళ్ళ ఇంట్లో మొక్కలు. ఏది చిన్న పెద్దమ్మ ఏది? చిన్న పెద్దమ్మ ఏది?
ఏముండదు, ఏం లేదు.
నేనేం అడిగినా నువ్వేం చెబుతున్నావు?
ఈ ఈ దొండకాయలు ఏమన్నా ఒక్క ఇయ్యాలి కదా కోతి.
ఎవరు కోతి తింటుందా? ఇగో మల్లె చెట్టు అన్నీ ఉన్నాయి మా పెదనాన్న వాళ్ళ ఇంట్లో. అది చిక్కుడు చెట్టు. ఓ ఏడ బంతి చెట్లు కూడా ఉన్నాయి, అమ్మేసిన బంతి చెట్లు ఏమో ఇవన్నీ. ఇదిగో దొండకాయ ఎక్కడుంది? దొండకాయ ఎడ దొండకాయ ఉంది.
ఏంది?
దొండకాయ ఇదిగో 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 దొండకాయలు నేను తినేది.
ఏది? తిను నాకేం.
ఇంకా లేవు ఇంకెక్కడ.
వెయిట్ చేస్తా ఉన్నాడు టిఫిన్ చేయడానికి. అమ్మ వడలు చేస్తే కానీ తినడానికి లేదు. ఇంటి దగ్గర మొక్కలు నాటుతుంటే అక్కడికి వెళ్ళాను. ఆయనకి మొక్కలు అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. వాళ్ళు ఏమేమి మొక్కలు నాటారో చూద్దాం. ఇది ఆయిల్ కాగుతుంది. ఇక్కడైతే చికెన్, నాటుకోడి చికెన్.
కొంచెం నైట్ కోడి చూపిస్తే అది కొంచెం అయితే కుక్కలు పెట్టింది. కుక్కలు కాదు వచ్చి ఉడతలు. ఇదిగో ఇక్కడ పిల్లలు కొంచెం నేనే వండుతున్నాను. మొత్తం రంధ్రాలు పెట్టి మొత్తం ఒకేసారి ఆయిల్ కాగుతూ ఉంది. గోంగూర నాటుకోడి గోంగూర. ఇట్లా వడలు రంధ్రాలు చేసి పెడుతుంటే కాలడానికి మంచిగా కాలుతాయి కదా. ఆ రంధ్రాలు మధ్యలో పెడితేనే బాగా ఆయిల్లో వేగుతాయి. ఇప్పుడు అమ్మాయి వీడియో తీయడం కోసం నేను ఇప్పుడు అమ్మ చేస్తుంది, నేనైతే తర్వాత నేను చేస్తా వడలు. ఇలా మొత్తం నేనే చేస్తా. కాకపోతే వీడియో తీయటం చేత కావట్లేదు కాబట్టి ఇప్పుడు నేను చేస్తున్నా. ఇలా ఉడుకుతుంది, తర్వాత నేనే చేస్తా. ఈ వడలు నాటుకోడి చికెన్ ఎన్నిసార్లు తిన్నా మళ్ళీ కొత్తగా తిన్నట్టే అనిపిస్తుంది నాకు. ఇదిగో ఉడుకుతూ ఉన్నాయి, ఇప్పుడే తిరగేసాను.
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అంటే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ. వీడియో అయితే చాలా చాలా బాగుంది, చూడండి. పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా? మా ఊర్లో వెళ్ళినప్పుడు నేను ఎలా ఎంజాయ్ చేస్తాననేది ఈ వీడియోలో అయితే ఉంది. Thank you so much.